నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండలంలో స్థానిక పోలీస్ స్టేషన్ ఆవరణలో circle inspector Sanyasi Naidu, sub inspector Narasimhamurthy ఆధ్వర్యంలో ఆంజనేయ స్వామి ఆలయ పునర్నిర్మించడానికి తెదేపా మండల అధ్యక్షుడు ఎంపీటీసీ గొల్లపూడి పెద్దిరాజు అధ్యక్షతన రాజవొమ్మంగి గ్రామస్తులు, వర్తకులు, ప్రింట్ ఎలక్ట్రికల్ మీడియా విలేకరులతో సమావేశం ఏర్పాటు చేశారు.
రెండు గదులు వస్తే ఆ గుడి మెయింటెనెన్స్కి అక్కడ ఉన్న పంతులు గారికి ఆ డెవలప్మెంట్ కోసమే ఉపయోగించడానికి పోలీసు వారు నిర్ణయించుకున్నారు. అదేండి, ఒకటి అవ్వచ్చు, రెండు అవ్వచ్చు. అంటే మనం రెండు అవుతాయని అన్నారు, ఒకటే కట్టారని రేపు కామెంట్ చేస్తారు మళ్ళీ. నాకు ఒక్క మాట అండి, రెండు అయితే రెండు చేద్దాం, ఒకటి అయితే ఒకటి చేద్దాం. మనం రెండు అని చెప్పి ఒకటి కడితే మన వాళ్ళతో పడలేం, ఒకటని చెప్పి రెండు కట్టినా ఇబ్బంది లేదు. అది ఏమొచ్చినప్పుడు అది ఏమొచ్చినప్పటికీ కూడా గుడి మెయింటెనెన్స్కి పోలీసు వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అదేనన్నా, అంటే మనం క్లీన్ చేస్తే కానీ తెలియదు. తర్వాత ఇప్పుడు ఆ గుడిని క్లీన్ అదే ఆ దేవుని తీయడం కోసం చేయడం కోసం కూడా కొన్ని సిద్ధాంతాల ప్రకారంగా చేయాలట. అది దాని గురించి మాత్రం మనందరం కూడా రేపు ఎల్లుండో పంతులు గారు వస్తానన్నారు. మనకి సోమవారం నాడు కనుక క్లియరెన్స్ అయిపోద్ది. అయిపోతే దానికి కూడా మనం చాలా బాధ్యతగా చేయవలసిన అందరి మీద ఉంది. అది ఏ ఒక్కరు కాదు, అందరూ కూడా అదే బాధ్యతగా పనిచేసి మనం చేస్తే చాలా వరకు క్లియర్ అవుతుంది. కాబట్టి మనకు ఒకటి ముప్పై అన్న ఒకటి ముప్పై ఐదు అదని చెప్పారు. తర్వాత మళ్ళీ మీకు అందరి మనసులో ఇంకోటి ఉంటుంది, ఎస్ఆర్సీ డబ్బులు అనేది హైవే డబ్బులు అనేది ఇంకా పడలేదు. ఇది క్లియర్ కట్. అబ్బా పడలేదు, నేను చెప్పాను కదా, అమౌంట్ పడలేదు. అదొకటి ఒకసారి అమ్మారు గారితో సార్ మాట్లాడతానని చెప్పారు. అవి కూడా కొంచెం తొందరగా వచ్చే విధంగా చెబుతాం. అవసరమైతే మనం కూడా సబ్ కలెక్టర్ గారిని ఒకసారి అవసరమైతే కలుద్దాం, ఇలా గుడిదండి అని చెప్పి మాట్లాడి చేద్దాం. అయితే మీకు ఇంకా నేను కోరుకునేది ఏంటంటే మన దా ఈ గుడి కార్యక్రమాలనే
ప్రతి గుడికి ఇచ్చాను కదండి. వెంకన్నమ్మ గుడిలో
ఆంజనేయ స్వామి అనేది నీడు పక్కాగా ఆంజనేయ స్వామి అని పెడతాం. వినాయకుని అనేవారు మనం ఎప్పుడైనా హిందూ ధర్మాన్ని ఏదైనా వినాయకుడి పూజ లేకుండా వెళ్ళాం కాబట్టి ఆయన ఒక బుడత వినాయకుడిని ఎవరినో ఏర్పాటు చేసుకొని ఆయన దండం పెట్టుకుని ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్తాం. ఇది పక్కా ఫిక్స్. మనం మిగతా విగ్రహాలు అనేది ఏమీ పెట్టుకోం. ఒకవేళ ఎవరికో ఇప్పుడు నేను నా మీదే పెట్టుకున్నాను, పెద్దిరాజుకే పేరు వస్తుందనో లేకపోతే ఇంకోటి వస్తుందనో దీని మీద మన అపోహలు పెట్టుకోకుండా ఎవరైతే సర్పంచ్గా ఉంటారో వాళ్ళు వేరు, ఎస్ఐ గారేమో కమిటీ చైర్మన్గా ఉంటారు, మిగతా మన బాడీ అంతా కూడా మెంబర్లుగా పెట్టేయడానికి పెడేస్తాం. ఏంటి పెట్టేస్తే వాళ్ళ కంట్రోల్లో జరుగుతూ ఉంటుంది. మనం ఎంత అమౌంట్ ఉంది, ఎంత ఖర్చు అయింది అనేది మనం గ్రూప్ ఏర్పాటు చేసుకుందాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ గ్రూప్లో ఏర్పాటు చేయండి. చేస్తే ఎవరెవరు ఏ విధంగా చేయాలో బాగుంటుంది కాబట్టి సలహాలు సూచనలు ఇచ్చేసి, మళ్ళీ ఒకవేళ మీకు ఏమన్నా అనుమానాలు ఏమైనా ఉంటే మేము వెళ్ళిన తర్వాత కూడా మీ సీఏ గారు, ఎస్ఐ గారిని కూడా అడగండి, అందులో ఇబ్బంది ఏమీ లేదు. మీ అందరికీ చెప్తున్నాం, వర్తకులకు కానీ విలేక సోదరులకు కానీ మీ అందరికైనా ఇంకా ఏమైనా ఉంటే మీరు చెప్పేస్తే ఆ కమిటీలో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో లేకపోతే ఎవరిని పెడితే బాగుంటుంది అనేది మన సీఏ గారికి ఎస్ఐ గారికి చెప్తే వాళ్ళు నోట్ చేస్తారు. అక్కడ ఎవరికి ఇవ్వదలుచుకోలేదు ఏంటి అంతే అందరినీ మనం మాట్లాడుకున్నది. కూరగాయలు పెదిరెడ్డి వారు మళ్ళీ నాకు కొంచెం ప్లేస్ ఏదో ఇవ్వండి అని అడిగాడు. అడిగితే ఇంకా మళ్ళీ ఆయన అడిగితే ఎవరో మన దీనరాయ్ గారు కాదు, పక్కన మీ పక్కన సీనుబాయి గారు మాది ఉందండి, మరి మా వాళ్ళకి కూడా ఇవ్వాల్సి ఉంటుందండి అని అన్నాడు. మళ్ళీ అక్కడ ఎంతో కొంత మళ్ళీ గొడవలు డిస్టర్బెన్స్లు స్టార్ట్ అవుతాయి కాలేజీ పిల్లలు, లేకపోతే సమ్ ఇంకోటో ఇంకోటో ఇంకోటో. మనం ఇప్పుడు మనం కట్టగా కట్టగా మనం శానాల నుంచి కట్టుకోలేకపోయాం. విషయం కట్టుకో కట్టు కట్ట కట్టలేకుండా ఉన్నాం. మనం ఏం చేద్దామంటే ఒక షెల్టరు మహిళలకి ఇచ్చి ఓ షెల్టర్లకు మగవాళ్ళకి ఇచ్చేలా ప్లాన్ చేసి కడదాం. ఇంకా ఇప్పుడు మనం స్టార్ట్ చేసిన
ఒక మాట, డెబ్బై లక్షల రూపాయలతో ఇటు పదిహేను అటు పదిహేను మేలు ఫీమేల్కి ఉండేటట్టు డెబ్బై లక్షల రూపాయలతో ఈ చివర టవర్ దగ్గర కడదామని చెప్పి నేను బాత్రూమ్స్ తీసుకొచ్చాను. అప్పుడున్న సీఏ గారు కానీ అప్పుడున్న ఎస్సీ గారు కానీ ఆ టవర్ దగ్గర కడితే బాగోదు అని చెప్పి వద్దు అని చెప్పి ఆపేశారు. అంటే మీరు ఈరోజు అక్కడ కడతానంటున్నారు కాబట్టి నేను క్లియర్గా చెప్తున్నాను.
అది ప్లేస్ డిసైడ్ చేసుకుందాం మనం, అంతేలేండి. ఎటో సైడ్ ఎక్కడ వీలైతే అక్కడ మనం డిసైడ్ చేసుకుందాం.
అంటే చేస్తానని చెప్పట్లేదు కానీ నేను మళ్ళీ ఒకసారి వాళ్ళని కాంటాక్ట్ చేసి మిమ్మల్ని మిమ్మల్ని మాట్లాడిస్తాను. ఏదైనా పది లక్షలు ఇచ్చినా ఐదు లక్షలు ఇచ్చినా ఉపయోగపడతాయి కదండి.
మంచిదే కదా, ఓకే, మంచి ఆలోచన.
ఆయన ఖచ్చితంగా అవుతుందని చెప్పట్లేదు. అప్పుడైతే డెబ్బై లక్షలు ఇస్తాను.
ఉదయభాను గారు గ్యారంటీగా తేవాలి. ఇది ఎవరు వస్తారో.
ఆ పెట్టామంటే ఆక్షన్ పాడుకుంటారు, ఎవరెంత ఇచ్చుకుంటే వాళ్ళు ఇచ్చుకుంటారు. ఆక్షన్ పెట్టేస్తాం.
ఇప్పుడు గతంలో శీల గారు
ఐదు వేలు పదివేలు పాడుకుంటా అంటే పాడుకొని ఇస్తామంటే దానికి
దాంతో మూలధనం నైవేద్యాలు
అప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆక్షన్ పాడుకొని చేసుకుంటారు.
స్లాబ్ వేసేసి దేవుడిని పెట్టిన తర్వాత తర్వాత దేవుడు ఫస్ట్ పర్పస్ దేవుడు.
అనేది షాపుల వల్ల మళ్ళీ గొడవలు అవుతాయి.
ప్రత్యేకంగా షాప్ ఏం లేదు, గుడి గుడి అరుగు మీద ఒక షాప్ ఉండేది అంతే, అంతే రోడ్డు మీద ఉండేది మరి షాప్.
షాపులు ఎప్పుడు లేవు.
వాళ్ళకి తాకట్టు ఎంత వస్తుందో అంత ఈ వేళ ఈ ఏళ్ళ నుంచి ఈ యాభై నాటికి డబ్బులు ముందు కలెక్ట్ చేసుకుంటాం. ఈ డబ్బు చేతిలో ఉంటే గవర్నమెంట్ ఇస్తుందో లేదో, ఈ వడ్డీ డబ్బులు ఇవన్నీ ఎలా వస్తాయి? ముందు నా మట్టి నేను తెస్తానని అనుకుంటావు, అనుకుంటే నేను వెయ్యి ఇస్తానంటాను, మళ్ళీ ఐదు వందలు ఇస్తానంటాను, అలా కాదు.
వాడి వ్యాపారం ఎంత, వాడి బడ్జెట్ ఆడు ఎంతవరకు మోయగలడు అనేది స్టార్ట్ చేయండి. లేదా నాతోనే స్టార్ట్ చేస్తాను, నేనే చెప్తాను నేను ఎంత ఇస్తాను, దాన్ని బట్టి ఉన్న వాళ్ళు లేకపోతే ఏమన్నాడు అంతే పని.
మీకు లోపోలు ఇచ్చారు. అంటే వ్యాపారస్తులను కూడా అడగమని మీకు లోపోలు ఇచ్చారు మనవాళ్ళు.
మీరు అంతమానం రమ్మడం చేయగలరు. నేను డబ్బులు ఉండాలంటే ఎవరు ఏం చేసినా ఆ డబ్బులు ఉండాలంటే నాతోనే స్టార్ట్ చేయండి. ఇప్పుడు నేను ఇస్తాను. అలా ప్రతి వాళ్ళు ఇవ్వనండి, ఎవరు సౌకర్యం లేదు. మీ షాప్ పెట్టి నెలలు అయింది.
ఇప్పుడు మూర్తి గారు స్పాన్సర్స్ పిలవడం ఎవరో కలెక్ట్ చేయాలి నేను చూస్తానండి. మీ వాళ్ళు మొత్తం అందరిని పిలిపిస్తాం.
మూర్తి గారు, ఆ,
అందరికీ ఏం చేయాలి ఏంటి అనేది ముందు నిర్ణయించుకుంటే స్పాన్సర్లు ఎలాగంటే తర్వాత ఆలోచిద్దాం దాని గురించి.
హలో అనిగారు,
ఓ
ఇప్పుడు డబ్బుల కోసం ఇప్పుడు తర్వాత నిన్నే పిలిచి నువ్వు పలానా పని చేయంటే నువ్వు చేస్తావు, ఇంకా దాని గురించి మళ్ళీ చెప్పక్కర్లేదు అది.
హలో మూర్తి గారు,
వినండి,
ఆ విధంగా అందరితో చెప్పేస్తాను నేను, దాని గురించి ఇబ్బంది లేదు.
మూర్తి గారు, లేదు కనీసం నీకు వ్యాపారస్తులు డబ్బులు అడగమంటున్నాడు చూసా?
నేను చెప్పేది నేనున్నానండి. నా షాపులో ఎవరు అయితే నా భార్య ఉందండి, మీ ఆవిడ అంతమంది చూస్తున్నారు.
ఆయన డబ్బులు అడుగుతారంటే మమ్మల్ని ఏమంటారు అనుకుంటే ఇస్తాం అంటున్నాడు. లేదు కనీసం నాన్నగారు
నీ పదే పది సార్లు రావాలంటే దయచేసి ఏమనుకోవద్దు. నా వంతు ఏమిస్తారో చేస్తే
అంటే ఇన్నిసార్లు మీరు రావక్కర్లేదు.
రేపని చెప్పాడండి రాము.
మీటింగ్లో ఇండివిజువల్ నేను వచ్చేసి ఇదిగో నువ్వు ఇది చేయని చెప్పి
సార్, మూర్తి గారు మాటకే అంబేద్కర్ అంటే నేను మాట్లాడుతున్నాను కాదు.
సరే అండి, సరే సరే.
ఇప్పుడు ప్రస్తుతానికి షాపులో పిలిచింది, ఉన్న పెద్దలు పిలిచింది ఎవరిని ఎవరిని డబ్బులు ఇమ్మని పిలవడానికి కాదు.
అంటే మన వాడికి ఇక్కడ కిరణ్ కిరా ఉన్నారు, ఇక్కడ వస్తాడు ఖాళీగా.
మన గ్రామ సమస్య ఇది, మనం ఈ విధంగా చేద్దాం అనుకుంటున్నాం, దీంట్లో ఏమైనా ఆలోచన ఉంటే ఇచ్చేయండి అని చెప్పారు.
ఇలా చేద్దామని చెప్పడం కోసం
సీఏ గారు డబ్బులు ఏ విధంగా ఎవరి దగ్గర నుంచి వసూలు చేయాలి, ఎవరి దగ్గర ఫండ్ కలెక్ట్ చేయాలన్నది ఆల్రెడీ
అలాగే అలాగే
అది నేను చూసుకుంటాను.
సీఏ గారు ప్లాన్ చేసుకున్నారు దాన్ని.
అది అది మొత్తం నువ్వు ఉన్నా అంటే నీ దగ్గర ఏం తెచ్చుకోవాలి నాకు తెలిసి నేను చెప్పేస్తాను నీకు.
ఇప్పుడు షాపులో వచ్చిన వాళ్ళు మూర్తి గారు, ఇప్పుడు మీ షాపుని బట్టి మేము అడుగుతాం కదా, తర్వాత ఇస్తా.
అది
అది లాస్ట్లో, అది
మనం ఏం చేద్దామని చెప్పడం కోసం.
అది లాస్ట్లో, అది
నేను పెట్టాను
వస్తారు దాని దగ్గరికి వెళ్ళట్లేదు. ముందు ఏంటంటే స్టార్ట్ చేస్తారు, తర్వాత అప్పుడు అవసరం అంటే మూర్తి గారు
కాదు, అందరినీ కావాలని బుక్ చేశాడు మూర్తి గారు. మూర్తి గారు నువ్వురా?
వెళ్ళిపోతాం కదా
కాదు,
మీరు నువ్వు మాట్లాడిన విషయం టాపిక్ ఇక్కడ రాలేదు. అనవసరంగా ఫోటోలు తాకట్టు పెట్టేయండి అన్నారు.
అన్నీ తీసుకుంటాం అలాగే. అదే మనం మొన్న అడిగారు,
టాపిక్ కదా. డాడీ అడిగారు ఫోన్ చేయమని. నువ్వు అనవసరంగా డబ్బులు.
ఇప్పుడు ఎందుకు వచ్చారు నువ్వు? డబ్బుల కోసం కాబట్టి.